హాయ్ అండి, ఒక కస్టమర్ అయితే శాల్వాని తీసుకొని వచ్చి 1 year పాపకి లంగా జాకెట్ అయితే స్టిచ్ చేయమన్నారండి. చూడండి, ఈ శాల్వాతో లంగా జాకెట్ ఎలా స్టిచ్ చేశానో చూపిస్తాను. 1 year పాపకి ఫస్ట్ బర్త్డే కోసం స్టిచ్ చేయమన్నారండి. వాళ్ళు 2 ఇచ్చారండి. పాపకి మెజర్మెంట్ లేదు కాబట్టి ఫస్ట్ దీన్ని స్టిచ్ చెయ్యి, తర్వాత ఇంకొకటి స్టిచ్ చేసుకుందామని చెప్పారు. నేనైతే దీన్ని ఇలా సింపుల్గా డిజైన్ చేసి స్టిచ్ చేశానండి. చూడండి, లంగా జాకెట్టు ఫస్ట్ లంగా చూపిస్తాను. బాడీ పెట్టేసి లంగా అనేది స్టిచ్ చేశాను. కింది వైపు టక్కు కూడా పెట్టానండి. ఒక 4 ఇంచెస్ క్లాత్ని ఇలా ఫోల్డింగ్ చేసి టక్కు లాగా ఫోల్డింగ్ చేసి పెట్టాను. పాప ఒకవేళ పెద్దగా అయిన తర్వాత కూడా పొడవు అనేది అడ్జస్ట్ చేసుకోవడానికి ఉంటుంది. ఇప్పుడు బ్లౌజ్ ఎలా డిజైన్ చేశానో చూపిస్తాను చూడండి. బ్లౌజ్ని అయితే సింపుల్గా డిజైన్ చేశానండి. స్క్వేర్ నెక్ పెట్టి షోల్డర్ చుట్టూ ఇలా ప్యాచ్ వర్క్ అనేది చేశాను గోల్డ్ కలర్తో. హ్యాండ్స్కి అయితే ఇలా క్యూట్గా బుట్ట హ్యాండ్స్ అయితే పెట్టి స్టిచ్ చేశానండి. చిన్నపిల్లలు వేసుకున్నప్పుడు బుట్ట హ్యాండ్స్ అయితే బాగుంటుందండి వాళ్ళకి చూడడానికి. చూడండి, రెడీమేడ్ థ్రెడ్స్కి ఇలా క్యూట్గా చిన్న చిన్న హ్యాంగింగ్స్ అనేది స్టిచ్ చేశాను. ఫైనల్గా లంగా జాకెట్ మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. Bye friends.